గత ప్రభుత్వ విధానాలతో ఎదుర్కొన్న గడ్డు పరిస్థితి నుంచి గట్టెక్కించాలని గ్రానైట్ పాలిషింగ్ యూనిట్ల యజమానులు కూటమి సర్కారును కోరుతున్నారు. M.S.M.E.లపై దృష్టి పెడుతున్న ప్రభుత్వం గ్రానైట్ పరిశ్రమలను పట్టించుకోవాలంటున్నారు. పాత విధానాలకు స్వస్తి పలికి ఉపయోగకరమైన కొత్త విధానాలు తీసుకురావాలని కోరుతున్నారు.
ప్రకాశం జిల్లాలోని చీమకుర్తి గ్రానైట్కు మంచి మార్కెట్ విలువ ఉంది. ఈ గ్రానైట్ క్వారీలను ఆధారంగా చేసుకుని పాలిషింగ్ యూనిట్లు వెలిశాయి. స్థానిక మార్కెట్ ఆధారంగా ఉత్పత్తి చేసే పాలిషింగ్ యూనిట్లు దాదాపు 1000 వరకు ఉన్నాయి. 2019 వరకు సాఫీగానే సాగిన ఈ చిన్న పరిశ్రమలు వైసీపీ సర్కారు తీసుకొచ్చిన కొత్త విధానాల వల్ల గడ్డుకాలం ఎదుర్కొంటున్నాయి. విద్యుత్ ఛార్జీలు అమాంతం పెరిగిపోవడంతో పాటు ముడిసరుకు విషయంలో ఎదురవుతోన్న ఇబ్బందులు నష్టాల ఊబిలోకి నెట్టేశాయి. రాయితీ బకాయిలు కోట్లాది రూపాయలను గత ప్రభుత్వం విడుదల చేయలేదు.
గ్రానైట్ ఫ్యాక్టరీలు సర్వే అవ్వడం చాలా కష్టంగా త్వరంగా ఉంది. రా మెటీరియల్ సోర్స్ అనేది కరెక్ట్గా ఉండేట్టు చేయాలి గవర్నమెంట్ సైడ్ నుంచి. తర్వాత లీగల్గా మేము ఎలా వ్యాపారం చేయాలనే దానికి ఒక స్ట్రీమ్ లైను, ఒక పద్ధతి, ఒక ప్రైవేటైజ్ చేసినా ఏం చేసినా మాకు మనుగడ ఇబ్బందికరంగా లేకుండా చేయాలి. ఇంటర్నేషనల్లో దీనికి ఉన్న వాల్యూ రోజు రోజుకి దిగజారిపోతుంది. ఎందువల్ల అంటే మాకు ఇక్కడున్న పరిస్థితుల కారణంగా మౌలిక వసతులు లేకపోవడం వల్ల కూడా మేము కొంత ఇబ్బంది పడుతున్నాము. గవర్నమెంట్ సైడ్ నుంచి సబ్సిడీలు కూడా ఇన్ టైంలో రాకపోవడం వల్ల కూడా కొంత ఇండస్ట్రీ సఫర్ అవుతుంది.
గతంలో 14 నుంచి 19 దాకా ఈ గ్రానైట్ పరిశ్రమ బ్రహ్మాండంగా ఉంది. ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వం విపరీతమైన పన్నులు కానీ అన్నీ పెంచి బాగా ఇబ్బందుల్లోకి పోయింది వ్యవస్థ మొత్తం కూడా. ఈ ఫ్యాక్టరీలు అన్నీ కూడా మళ్ళీ యథాప్రకారం మళ్ళీ ఎవరి పని వాళ్ళు చేసుకోవాలనే పని అయితే 2 రూపాయలు కరెంటుకు తగ్గియాలా. ఈ టన్నేజ్ సిస్టమ్ పెడితే మటుకే అసలు పూర్తిగా వ్యవస్థ మొత్తం కూడా కుప్పకూలిపోయే పరిస్థితికి వచ్చింది. దీన్ని టన్నేజ్ సిస్టమ్ పెట్టి ఇండస్ట్రీలు మొత్తం కూడా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది.
చీమకుర్తి, బూదవాడ ప్రాంతాల్లో ఉన్న క్వారీలే ఈ పాలిషింగ్ యూనిట్లకు ముడిసరుకు సరఫరా చేస్తాయి. నాణ్యమైన రాయి విదేశాలకు ఎగుమతి చేస్తుండగా చిన్న సైజుల్లో ఉన్న రాళ్లు మాత్రమే స్థానిక యూనిట్లకు విక్రయిస్తున్నారు. వచ్చే ముడిసరుకు తక్కువగా ఉండటం, పాలిషింగ్ యూనిట్లు దాదాపు 1000 దాకా ఉండటం వల్ల అన్ని యూనిట్లకు రాళ్లు అందడం లేదు. విద్యుత్ ఛార్జీలు ఎక్కువగా ఉండటం, ముడిసరుకు లభించకపోవడం వల్ల దాదాపు 200 పరిశ్రమలు మూతపడ్డాయి. కొత్తగా టన్నుల లెక్కన రాయి విక్రయించే విధానం తీసుకొచ్చే ప్రతిపాదనలున్నాయి. స్లాబ్ విధానమే కొనసాగించాలని పరిశ్రమల వర్గాలు కోరుతున్నాయి.
స్లాబ్ సిస్టమ్ తీసేసి టన్నేజ్ సిస్టమ్ వస్తే 3 టన్నులకి 1 మీటర్ వస్తుంది, 350 అడుగు వస్తుంది. కాకపోతే దాంట్లో వేస్ట్ కూడా దాంట్లోనే వస్తుంది రావటం వల్ల ఈల్డింగ్ సగం కూడా రాదు. ఇంతకుముందు 6 రూపాయలు 7 రూపాయలు పడేది, ఇవాళ 15 రూపాయలకు వచ్చే పరిస్థితికి వచ్చింది. స్లాబ్ సిస్టమ్ వల్ల ప్రయోజనం ఏంటంటే మాకు 3.5 రూపాయలు 4 రూపాయలకి మీటర్ వచ్చేస్తుంది. దానివల్ల మేము అమ్ముకోవటానికి వీలవుతుంది.
ఇక మాకేమి కొత్త ఇన్సెంటివ్లు, చెస్సులు గిస్సులు ఏం అవసరం లేదు. ఉన్న ఈ పాత మొత్తం క్లియర్ చేసి కొత్త వాళ్ళు ఏదైనా పరిశ్రమ పెట్టాలంటే పాత పరిశ్రమే బాగా లేకుండా కొత్త పరిశ్రమ పెట్టి ఏం చేస్తారు? లోకేష్ బాబు గారు పాదయాత్రలో మా దగ్గర ఒక మాట ఇచ్చాడు, 2 రూపాయలు తగ్గిస్తామని కరెంటు. అది అమలు చేయవలసిందిగా కోరుచున్నాం. మైనింగ్ చెక్ పోస్టులు మేమైతే ఫ్యాక్టరీల తరఫున తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. గతంలో ఉన్న విధానమే కొనసాగించవలసిందిగా గవర్నమెంట్ విజ్ఞప్తి చేస్తున్నాం.
ఇప్పుడు సబ్సిడీలు గ్రానైట్ ఫ్యాక్టరీస్కి అవసరం లేదు కాబట్టి మాకు సబ్సిడీలు లేకుండా కొత్త వాటికి ఏదన్నా డెవలప్ చేస్తే కొత్తగా ఉపయోగపడిద్ది. పవర్ బిల్స్ బకాయిలు మాకు 2 రూపీస్ లోకేష్ బాబు తగ్గిస్తా ఉన్నారు. మొన్న బాబు గారు వచ్చినప్పుడు 2 రూపాయలు కనుక తగ్గిస్తే కొంత మా ఫ్యాక్టరీస్ అందరికీ చాలా ఉపయోగం జరిగిద్దండి.
బకాయిలు చెల్లించి గ్రానైట్ పరిశ్రమను ఆదుకోవాలని పాలిషింగ్ యూనిట్ల యజమానులు ప్రభుత్వాన్ని కోరుతున్నారు.